హాయ్ అండి, welcome to Cherry tailoring tips and hacks. ఈరోజు మనం boat neck back new design కొత్తగా లేటెస్ట్ ట్రెండింగ్గా వచ్చిందండి. ఇది ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపి పెట్టాను అనమాట. ఈ వీడియోలో నేను ఆల్రెడీ బ్యాక్ పార్ట్ అనేది పెట్టాను, కానీ ఇప్పుడు రెండు కూడా ఈ మెజర్మెంట్ అనేది ఎలా తీసు ఎలా తీసుకోవాలి ఏంటనేది ఈ చార్ట్లో ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు ఇది వచ్చేసి షోల్డర్ మొత్తం వచ్చేసి ఏడు ఇంచీలు. మనకి షోల్డర్ లెంత్ వచ్చేసి తక్కువ ఉంటుంది, నెక్ లెంత్ వచ్చేసి ఎక్కువ ఉంటుంది అనమాట. నెక్ లెంత్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ అనమాట. షోల్డర్ లెంత్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ వరకు వస్తుంది. ఈ కింద డౌన్ వచ్చేసి మనకి త్రీ పాయింట్ ఫైవ్ వరకు పెట్టుకోవాలి. ఈ ఎడల్పు వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ వరకు పెట్టుకోవాలి. ఈ మధ్యలో గ్యాప్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ వరకు పెట్టుకోవాలండి. ఇప్పుడు క్రింద ఈ boat neck కోసం ఈ ఎడల్పు వచ్చేసి మనం పైన ఎంత పెట్టామో క్రింద కూడా ఆ వెడల్పు అంతే పెట్టుకోవాలి, త్రీ పాయింట్ ఫైవ్. ఈ డౌన్ వచ్చేసి ఈ పొడవు మనం సిక్స్ పాయింట్ టూ వరకు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కింద వరకు మనకి ఈ బ్యాక్ వెడల్పు వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్, కింద ఈ లెంత్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హామ్ డౌన్ వచ్చేసి ఏడు ఇంచీలు, ఈ చంక కరువు వచ్చేసి మనకి వన్ పాయింట్ ఫైవ్ వరకు పెట్టుకోవాలి రౌండ్ అనేది. ఇక్కడ వరకు మీకు మెజర్మెంట్స్ అనేవి కూడా అర్థమైనాయి కదా. ఇప్పుడు మనం నెక్ అనేది ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ముందుగా కింద బ్యాక్ సైడ్ ఉన్న ఈ బోట్ నెక్ని ఇలా కట్ చేసేసుకోండి. మనం పెట్టిన మెజర్మెంట్ ప్రకారం ఇలా కట్ చేసారంటే చక్కగా మనకి రౌండ్ అనేది వస్తుందన్నమాట. మనకి ఈ మోడల్కి వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఇప్పుడు మనం కట్ చేసే ఈ boat neck పైన మధ్యలో గ్యాప్ ఉంది చూడండి, వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్, అదేనండి అక్కడ మనకి చాక్లెట్ మోడల్ అనేది వస్తుందన్నమాట. మనకి boat neck మధ్యలో ఉక్స్ పట్టే మందమే ఉంటుంది. మనం బటన్ కానీ ఉక్స్ కానీ ప్రిపేర్ చేసుకుంటాం, కానీ ఇది అలా కాదనమాట. వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు గ్యాప్ ఉండాలి, అదే దీని బాగా ఇంపార్టెంట్ అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి, ఈ రౌండ్ అలాగే మధ్యలో ఈ వన్ పాయింట్ ఇంచెస్ గ్యాప్, కింద ఈ boat neck రౌండ్ అనమాట. ఇవన్నీ కరెక్ట్గా వచ్చినాయి కదా. ఇది వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది సైజు నుంచి థర్టీ ఫోర్ సైజు వరకు ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా సరిపోతాయండి ఈ కొలతలు అనేవి. మీకు థర్టీ ఫోర్ నుంచి ఫార్టీ సైజు కావాలంటే కొంచెం మార్పులు చేర్పులు చేసుకుంటే సరిపోతుంది. థర్టీ ఫోర్ నుంచి ఫార్టీ సైజు వారికి ఎలా పెట్టుకోవాలి ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇంకొండి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ ఇలా డ్రా చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొలతలు మీకు ఎలా డ్రా చేశాను ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను. మనకి బ్యాక్ పార్ట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ వరకు పెట్టుకున్నాం కదా షోల్డరు, ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అండి. షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ వరకు పెట్టుకోవాలి. మనకి ఈ నెక్ వచ్చేసి మొత్తం షోల్డర్ వచ్చేసి ఏడు ఇంచీలు, షోల్డర్ షోల్డర్లో నుంచి సగం వచ్చేసి మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ అనమాట. అలాగే నెక్ వచ్చేసి మనకి టూ పాయింట్ ఫైవ్ సేమ్ పెట్టుకోవాలన్నమాట. ఈ డౌన్ వచ్చేసి ఇక్కడ నుంచి ఈ డౌన్ వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్ వరకు పెట్టుకోవాలి, మధ్యలోకి రావాలన్నమాట కరెక్ట్. ఇక్కడ నుంచి నాలుగు ఇంచుల వరకు ఇక్కడ మధ్యలోకి రావాలి. నైన్ పాయింట్ ఫైవ్ ఈ ఫోర్ ఇంచెస్ ఇక్కడ మధ్యలోకి రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఆమ్ డౌన్ వచ్చేసి ఏడు ఇంచుల వరకు పెట్టుకొని వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు ఇలా రౌండ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు క్రింద వైపుకి ఉక్సులు పట్టి దగ్గర నుంచి కింద వైపుకి వచ్చేసరికి ఇక్కడ వన్ ఇంచ్ వరకు పైకి పెట్టుకొని ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు స్కేల్తో డ్రా చేసి చూపిస్తాను చూడండి.
ఇంకోండి ఇలా డ్రా చేసేసుకోండి క్రాస్గా. ఈ పీస్ అనేది కట్ చేసుకుంటామే మనం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఇక్కడ వరకు ఫోర్ ఇంచెస్ వరకు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ వరకు పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం ఎంత లెంత్ అయితే తీసుకుంటామో క్రింద కూడా అంతే లెంత్ తీసుకోవాలి. అందుకే ఫోర్ ఇంచెస్ అని చెప్పాను నేను. ఇలా స్ట్రైట్గా పైకి డ్రా చేసేసుకొని ఇక్కడ సర్కిల్ దగ్గరికి అవతల వైపున ఒక ఇంచు, యువతల వైపు వైపున ఒక ఇంచు డ్రా చేసుకొని ఇలా క్రాస్గా డ్రా చేసుకున్న తర్వాత సర్కిల్ దగ్గర నుంచి ఆమ్ డౌన్ దగ్గరికి ఇలా క్రాస్గా డ్రా చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా డ్రా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ మొదటి దగ్గర నుంచి కూడా ఇలా స్ట్రైట్గా ఇక్కడికి మధ్యలోకి వచ్చిన తర్వాత ఇలా క్రాస్ తిప్పండి, ఇలా రౌండ్గా అనమాట. ఇలా రౌండ్గా వచ్చిన తర్వాత ఇక్కడ చంక దగ్గరికి వచ్చిన తర్వాత ఆపేయండి. ఇలా ఆపేసి మరలా ఇటు సైడ్ ఈ చివరి నుంచి ఈ మధ్యలో కట్ చేసేయండి ఇక్కడ సర్కిల్ వరకు. ఇలా కట్ చేసి మధ్యలో పీస్ని తీసేయండి. ఈ మధ్యలో పీస్తో మనకి ఇక సంబంధం లేదనమాట, అవసరం లేదు. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం పైన ఉన్న నెక్ను కూడా కట్ చేసుకుందాం. మొత్తం ఇప్పుడు కట్ చేయకోకుండా పైన ఉన్న నెక్ని కట్ చేసిన తర్వాత మీకు ఈ పార్ట్స్ అనేవి విడదీసి చూపిస్తాను నేను. ఇదిగోండి ఈ నెక్ను కూడా కట్ చేసేసుకోండి ఇలాగా. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారైతే చక్కగా అర్థమవుతుందని నేను ఇలా చార్ట్ అనేది ప్రిపేర్ చేశాను. మనకి క్లాత్ మీద కంటే కూడా పేపర్ మీద ఎక్కువగా మంచిగా అర్థమవుతుంది. అందుకే మీకు పేపర్ కటింగ్ అనేది ఇలా చేసి చూపిస్తున్నాను నేను చార్ట్ మీద. ఇదిగోండి చంక కూడా ఇలా కట్ చేసుకోండి. మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో ఆ డ్రా ప్రకారం కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి సర్కిల్ దగ్గర నుంచి ఈ చంక దగ్గర ఇది కూడా సెపరేట్ చేసేయండి ఇలాగ. ఇలా సెపరేట్ చేసేసి ఇప్పుడు మధ్యలో సర్కిల్ ఉంది చూడండి, ఈ ఇటుపక్క పార్ట్ అటు అటుపక్క పార్ట్ ఈ మధ్యలో ఈ రెండు కూడా కరెక్ట్గా మనం స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఉండాలన్నమాట. ఎందుకంటే పైన చంక దగ్గర నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత యువతల వైపున క్రింద వరకు కూడా ఇలా మార్క్ చేసుకున్న ప్రకారం స్టిచ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి. అలాగే ఏదైనా కామెంట్ మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.